తన స్టూడెంట్ పై మోజుపడ్డ ఇంగ్లీష్ టీచర్ ఆ టాబ్లెట్ ఇచ్చి నిరంతరం అట్లా చేస్తూ ఉన్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఎవరా టీచర్? ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది?
ప్రజెంట్ సమాజంలో ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కామంతోని కళ్ళు మూసుకుపోయి మరీ ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు చిన్నవాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, మిడిల్ ఏజ్ కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మీద మనసు పడ్డమని చెప్పేసి, ప్రేమిస్తున్నామని చెప్పేసి లైంగికంగా కలవడానికి వాళ్ళని చిత్రహింసలు పెట్టడం కావచ్చు. సో ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు చిత్రహింసలు పెట్టడం కావచ్చు, లేకపోతే సో ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉంటే రీసెంట్గా వాళ్ళ పెళ్ళైన తర్వాత కూడా ప్రియుడు మోజులో పడి, ప్రియురాలి మోజులో పడి వాళ్ళు పెళ్లి చేసుకున్న పార్ట్నర్స్ కూడా చంపేస్తున్నారు, పిల్లల్ని కూడా చంపేస్తూ ఉన్నారు. పెళ్ళ పిల్ల పెళ్ళయి పిల్లలై పిల్లలకి పెళ్ళిళ్ళైనా కూడా వాళ్ళని పార్ట్నర్ని కూడా చంపేసి మళ్ళీ వేరే వాళ్ళని చూసుకుంటూ ఉన్నారు. అంటే ఇంత కామంతో కళ్ళు మూసుకుపోయి సమాజం ఎందుకు ఇంతగా దిగజారిపోతుంది అంటూ రోజుకి ఏదో ఒక న్యూస్ వింటూనే ఉన్నాం. సో ఇప్పుడు ముంబైలోని ఒక ప్రముఖమైనటువంటి పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్న ఆవిడ, తనకి ఫార్టీ ఇయర్స్, అక్షరాల ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి ఆమె ఇంటర్ చదువుతున్నటువంటి ఒక పిల్లాడు, అంటే inter first year sixteen years age. So ఆ అబ్బాయికి ఒక అంటే గేమ్స్ ప్లే చేస్తున్నప్పుడు తన మీద ఏదో మోజు పెరిగిందని చెప్పేసి ఇంకా తనని కలవాలి ఇట్లా ఏదో ఒక రీజన్ చెప్పేసి ఎప్పుడు తరచు కలుస్తూ ఉండేది. సో తన వల్ల కాలేదని చెప్పేసి తన స్నేహితురాలతోని మాట్లాడించి కన్విన్స్ చేసి మరి ఆ అబ్బాయిని కలవడం కావచ్చు. సో ఆ అబ్బాయి ఇలాంటి వాటికి ఒప్పుకోకపోయినప్పటికీ హాస్పిటల్కి తీసుకెళ్ళి కొన్ని స్టెరాయిడ్స్ లాంటి కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి మరి దాన్ని లొంగ అంటే లోబర్చుకోవడం కావచ్చు. అంటే ఏం చెప్తే ఏం చేస్తే మనం చెప్పిన మాట అంతా కూడా వింటారని చెప్పేసి అన్నీ కూడా రీసెర్చ్ చేసి మరి ఆ ఇంగ్లీష్ టీచర్ అనే ఆమె ఈ అబ్బాయిని లోబర్చుకోవడం, అండ్ that కొన్ని ఫైవ్ స్టార్ ఓ హోటల్స్కి కావచ్చు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్స్ కావచ్చు. సో అట్లా తనకి వయాగ్రా టాబ్లెట్స్ ఇచ్చి మరి తనతోని లైంగికంగా తన్ని వాడుకోవడం, సో ఇలాంటివన్నీ కూడా చేసేది. అంటే ముఖ్యంగా కొన్నిసార్లు తన కారులోనే తీసుకెళ్ళి నిర్మానుష్యమైన ప్రదేశంలోకి తీసుకెళ్ళి అక్కడ కూడా ఇలాంటి దాడులకు పాల్పడింది. సో ఈ విషయాన్ని అంతా కూడా ఆ అబ్బాయి తట్టుకోలేక, అంటే తన మైండ్ అంతా కూడా తను ఏం చేస్తున్నాడు, అసలు చదువుతున్నాడు లేదా ఎటు వెళ్తున్నాడు, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి మందులు కావచ్చు, చూపించిన డాక్టర్లు ఇచ్చినటువంటి మెడిసిన్స్ కావచ్చు, వాటి వల్ల తన మైండ్ అనేది పనిచేయకుండా అసలు ఆయన ఏం చేస్తున్నాడు, కంప్లీట్గా ఆ టీచర్ ఏం చెప్తుంది అదే చేస్తున్నాడు. అంతకుమించి తను ఇంట్లో మాట ఇంట్లో వాళ్ళ మాట వినడం కానీ, చదవడం కానీ, తినడం కానీ కంప్లీట్గా అన్నీ తన బిహేవియర్ చేంజ్ అయిపోయింది. సో అప్పుడు కుటుంబ సభ్యులు ఇంకా ఏం చేయాలో అర్థం కాక గట్టిగా ప్రశ్నించినప్పుడు ఇంకా ఇంగ్లీష్ టీచర్ గురించి చెప్పడం జరిగింది. సో ఆ ఇంట్లో వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు, ఏంటంటే ఈ ఇంటర్ అయిపోయేంత వరకు మనం ఏమి అనొద్దు అని చెప్పేసి ఇంటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా బయట ఒక డ్రైవర్తోని కూడా టీచర్ తన్ని కలవడానికి ట్రై చేసింది. సో అప్పుడు ఇంకా కుటుంబ సభ్యులు ఉపేక్షించకుండా ఎట్లాగో ఇంటర్ అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం. సో ప్రజెంట్ అయితే ఆ టీచర్ని పోక్సో చట్టం కింద కూడా అరెస్ట్ చేశారని కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు స్కూల్స్ అనే కాదు, కాలేజెస్ అనే కాదు, ఎక్కడైనా కూడా అట్లా మగవాళ్ళకు కూడా అసలు రక్షణ లేకుండా పోయింది. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, కామంతోని కళ్ళు మూసుకుపోయి ఎక్కడ ఏ విధంగా ఎవరితోని ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క చోట కూడా మన మన పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రికి కూడా ప్రభుత్వాలు ఇప్పుడు చాలా జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు.